గ్రామ రెవెన్యూ సర్వే నెంబర్ రెండు వందల ఐదు రెండు వందల ఆరు సర్వే నెంబర్లో సుమారు నలభై ఎకరాల భూమిని కబ్జా అవుతున్నదని ఈ నెల తొమ్మిదో తారీఖు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మండల తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ గారికి వినతి ఇవ్వడం జరిగింది ఆ వినతి ఇచ్చిన వెంటనే ఇక్కడ పనిచేస్తున్నటువంటి విఆర్ఓ ఆ కబ్జాదారులకు సమాచారం ఇచ్చి పలానా వ్యక్తులని మీద కంప్లైంట్ చేశారని చెప్పి ఇవ్వగానే ఇక్కడ మా మండల కార్యదర్శి ను బెదిరించడం జరిగింది ఆ తర్వాత మళ్ళా రెండోసారి ఇలా బెదిరిస్తున్నారు వాళ్ళ భూమిని చదువు చేసుకుంటున్నారు అని చెప్పి ఈ నెల పదకొండవ తారీఖున మళ్ళా తహసీల్దార్ గారికి వాళ్ళ మీద కేసులు నమోదు చేయండి పలానా వ్యక్తులు రాజారెడ్డి వెంకట సుబ్బయ్య అనే వ్యక్తులు ఈ యొక్క భూమిని కబ్జా చేస్తున్నారు గత రెండు సంవత్సరాలుగా మేము పేదలకు ఇవ్వాలని చెప్పి అనేక అప్లికేషన్లు పెట్టాం ఇస్తే పేదలకు ఇవ్వండి అని చెప్పి అనే మేము నిన్న కూడా విన్నవిస్తే మళ్ళీ ఆ సమాచారాన్ని ఆ కబ్జాదారుడు చెప్పి రాత్రి ఒంటి గంట సమయంలో తాగుబోతులను మెతికి తినే వాళ్ళను ఈరోజు సుమారుగా సాయి కుమార్ రెడ్డితో పాటు పది మంది కలిపి వాళ్ళ మా మండల కార్యదర్శి కుమార్ ఇంటిపైన దాడి చేసి అతన్ని విచక్షణ విధంగా తిట్టి నీచ మాటలతో తిట్టి గాయపరిచి వాళ్ళ భార్య నిండు గర్భిణితో ఉంటే ఆమెను కూడా పోసి వాళ్ళ భయభ్రాంతులు ఇంట్లో తలుపులు చంపుతామని చెప్పి ఆ తర్వాత బయట తన జీవనోపాధి కోసం ఉన్నటువంటి కారు ఆటో అలాగే స్కూటీలను అద్దాలన్నీ పగలగొట్టి లైట్లు పగలగొట్టి దాన్లను ధ్వంసం చేసి పడేసి ఆడ అంత భయభ్రాంతులకు గురే విధంగా చేయడం జరిగింది పోతూ పోతూ కూడా పోతూ పోతూ కూడా తలుపులు వేసుకొని తప్పించుకుంటే వదలము ఖచ్చితంగా మిమ్మల్ని చంపి తీరుతామని చెప్పి ఈరోజు చెప్తున్నాం మేము అడుగుతున్నాం భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా ఇదే తహసీల్దారు భూ కబ్జాలు జరుగుతున్నాయి పలా సర్వే నెంబర్లో ఆ సర్వే నెంబర్లో పలానా వ్యక్తులు వ్యక్తుల పేర్లతో సహా మేము ఇస్తే ఆ వ్యక్తుల మీద మీరు కేసులు నమోదు చేసి భయపెట్టింటే ఈరోజు ఇంత భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి లేదు కదా అని చెప్పి అడుగుతున్నాం ఈరోజు వాళ్ళపైన ప్రేమ వలకబోస్తూ వాళ్ళ దగ్గర ముడుపులు తీసుకొని ఈరోజు వాళ్ళకు ఆ భూమికి పెట్టాలని చూస్తున్నారా అని చెప్పి ఈరోజు క్వశ్చన్ చేస్తున్నాం ఈరోజు మేము సెలవుకుమార్ పైన దాడి విచక్షణ రహితంగా దాడి చేయడం నీచంగా తిట్టడము దానిపైన వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అలాగే అటా అటెంప్ట్ మర్డర్ కేసును నమోదు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం దాంతోపాటు ఈ మండలంలో ఉన్నటువంటి భూ కబ్జాకు గురైనటువంటి భూములన్నింటినీ ఈ తహసీల్దార్ గుర్తించి వాటిని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుపేదలకు భూములు పంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం అని పక్షాన్ని అలా పంచని పక్షంలో సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ మండలంలో ఉన్నటువంటి భూ కబ్జాలకు గురైనటువంటి భూములు అంటే గుర్తించి మేమే ఆక్రమించి పేదలకు పంచుతామని చెప్పి హెచ్చరిస్తాం